Hi hello, welcome to GRTV. ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు నా సొంత నియోజకవర్గంలో శ్రీరామ్ సాగర్ ఉన్నా కూడా రైతులకు నీరందలేని దుస్థితి ఉండేది. అలాంటి దుస్థితి నుంచి తెలంగాణను కోటి ఎకరాల మాన్యంగా మార్చింది కేవలం కాళేశ్వరం ప్రాజెక్టే అని బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నేత సురేష్ రెడ్డి అన్నారు.
పోచంపాడ్ ప్రాజెక్ట్ ఒకటే ఒకటి పెద్ద ప్రాజెక్టు గోదావరి నదిపై నిర్మాణమైంది. ఆ తర్వాత కింది దాకా ధవళేశ్వరం దాకా పెద్ద కార్యక్రమాలు ఏం జరగలే. అయితే అందరు కింది జిల్లా వాళ్ళు అనుకునే వాళ్ళు ఏంటంటే, అరే నిజామాబాద్ జిల్లా వాళ్ళ మీరు అదృష్టవంతులు, మీకు డ్యామ్ ఉంది, పుష్కలంగా నీళ్ళు వస్తాయనే మాట చెప్పేవారు. ఆ డ్యాంలో మొదటి లబ్ధి పొందే ఎమ్మెల్యే నేను. అంటే నా ఎమ్మెల్యే పరిస్థితి ఎట్లుండే అంటే, కాకతీయ కెనాల్ వదిలినప్పుడు దానికి డిస్ట్రిబ్యూటర్లు ఉంటాయి కదా, మొదటి డిస్ట్రిబ్యూటర్లో చివరి దాకా నీళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు. ఇక మీరు కింది సంగతి వదిలేయండి. సో ఆ పరిస్థితి నుంచి ఈరోజు దేశంలో మరి టాప్ నంబర్ 1 మరి ప్యాడీ ప్రొడ్యూసింగ్ రాష్ట్రంగా మారాదంటే మరి ఇది అద్భుతం కాకుంటే ఏందనేది మనం ఒకసారి ఆలోచించాలి. పుష్కరాలు వచ్చినాయి. పుష్కరాలు వచ్చిన సమయంలో అప్పుడప్పుడు గంగలో నీళ్ళు లేవు, గోదావరిలో నీళ్ళు లేవు. మరి పుష్కరాల ప్రూఫ్ కూడా ఈరోజు కేసీఆర్ గారు చేశారు. 20 ఓట్ల పుష్కరాలు వస్తున్నాయని గవర్నమెంట్ ప్రకటించాలి. ఒకవేళ గోదావరిలో పైన పోచంపాడ్ల నీళ్ళు లేకపోయినా కిందికెళ్ళి రివర్స్ పంపింగ్ ద్వారా మళ్ళీ డ్యామును నింపి గంగలో ఎప్పుడు కూడా పుష్కలంగా నీళ్లుండే పరిస్థితి, వాతావరణాన్ని మన నాయకులు ఏర్పాటు చేశారు. ప్రజెంటేషన్ చూస్తూ ఉంటే గతం ఎంతో యాదకొస్తూ వచ్చేది. 94లో నేను శాసనసభ్యుడిగా ప్రతిపక్షంగా తెలంగాణ నుంచి ఇద్దరమే గెలిచినాం. అప్పుడు ఈ లెజిస్లేటివ్ కమిటీస్కి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా నన్ను నియమించినప్పుడు అప్పుడు అంత తెలంగాణ అంతా తిరిగి సబ్ కమిటీస్ ఏర్పాటు చేసి ఒక కమిటీ చేశాం. దాంట్లో ఏం రికమెండేషన్ ఉండే అంటే, కాళేశ్వరం ప్రాజెక్టే కాళేశ్వరం నుంచి లిఫ్ట్ చేస్తే ఇదే ఎంటైర్ తెలంగాణకు మరి ఒక సొల్యూషన్ అనే మాట చెప్పాం. మరి అది 96లో ఇచ్చిన ఆ రిపోర్టు మూలకు పడ్డది. 2014లో మన ప్రియతమ నాయకులు వచ్చిన తర్వాతనే ఆ వెలుగు చూడటం జరిగేది. గతంలో ఏంటంటే ప్రజలకు ఆశ పెట్టడానికి ప్రాజెక్టులకు ఆశ చూపిస్తారు. అంటే రైల్వేలో ఒక మాట ఉన్నది ఏంటంటే, అరే ఇట్లా లైన్ పడుతుందా రైల్వే లైన్ అంటుండ్రి. అరే సర్వే నడుస్తున్నది కదా, సర్వే నడుస్తుంటే అందరు ఖుషి అయ్యేవాళ్ళం, ఇక సర్వే అవుతున్నది కదా ఇక రైలు వస్తుందని. అయితే ఢిల్లీలో ఒక మాట అనేవాళ్ళు, where there is a will there is railway, otherwise survey.
అంటే పట్టుదల ఉంటే రైలు వస్తుంది, లేకపోయినంటే సర్వే జరుగుతుంటుంది. అరే ఏమైనా బై రైలే, అవు మా తాత చెప్పిండు ఇట్లా సర్వే అయిందని, మా తండ్రి చెప్పిండు, ఇప్పుడు నేను చెప్తా, మా కొడుకు చెప్తా అనేది. ఎందుకంటే టైం is essential. ఎంత తొందరగా ప్రాజెక్ట్ పూర్తి చేస్తామో అంత లాభం అవుతుంది. మరి దాంతో ఈరోజు ప్రాజెక్ట్ని డిజైన్ చేయటము, ఏర్పాటు చేయటము, కంప్లీట్ చేయటము, రైతులకు లబ్ధి పొందే విధంగా దేశంలో నంబర్ 1 రైస్ ప్రొడ్యూసింగ్ రాష్ట్రంగా మార్చారంటే డెఫినెట్లీ ఇది ఉంది. మరి తమ్ముడికి నేను అభినందిస్తున్నా. డెఫినెట్లీ పార్టీ తరఫున దీన్ని ఇంకా కిందికి తీసుకెళ్ళాలి. మరి ఈ ప్రజెంటేషన్ని ఎంపీలందరికీ చూపించాలని మాకు బాగా ఎంతో షోక్ ఉండే గతంలో, కానీ ఆ రోజు సమయం లేక మరి చేయలేకపోయాం. తప్పనిసరిగా అన్నున్న మన రామన్న తప్పనిసరిగా ఢిల్లీ వచ్చినప్పుడు అక్కడ ఇంకా నార్త్ ఇండియా ఎంపీసీ కూడా ఇటువంటి ప్రజెంటేషన్ చూపించి మరి ఈ కార్యక్రమాన్ని చేసి తెలంగాణ సాధించడం ఎంతనో, అభివృద్ధి ఎంతనో, ప్రజలు ఎంత లబ్ధి పొందారనే విషయాన్ని కూడా అవగాహన పరిచి దేశంలో ఈ నీటిపారుదలపై ఒక అద్భుతమైన చైతన్యం కేసీఆర్ గారు ఏ విధంగా తెలంగాణలో చేశారో దేశంలో కూడా అవసరమనే విషయాన్ని తెలియజేయడానికి ఇది ఒక మంచి అవకాశం తెలియజేస్తూ.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.